Big budget cinema postpone అయినప్పుడు పోస్ట్ పోన్ అయిన న్యూస్ కన్నా అది ల్యాండ్ అయిన డేట్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు జనాలు. ల్యాండ్ అయిన డేట్కి ఇంకేం సినిమాలున్నాయి, ఆ నెలలో ఇంకెన్ని రిలీజ్లున్నాయి అనే లెక్కలు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు పుష్ప టూ డిసెంబర్కి ప్లేస్మెంట్ చూసుకుంది. మరి ఆ నెలలో మిగిలిన సినిమాల సిచ్యువేషన్ ఏంటి?
జనాలకు మంచి క్వాలిటీ ఉన్న మూవీ ఇవ్వాలి. ఆ రేంజ్ క్వాలిటీ కావాలంటే సినిమాను వాయిదా వేయక తప్పడం లేదు అని పుష్ప టూ పోస్ట్ పోన్ చేస్తున్న విషయాన్ని ప్రకటించారు మేకర్స్. ఇంకా షూటింగ్ పెండింగ్లో ఉంది, పోస్ట్ ప్రొడక్షన్ పనులు బాకీ ఉన్నాయన్నది మేకర్స్ మాట. ఆల్రెడీ పుష్పకి కలిసొచ్చిన డిసెంబర్లోనే ఈసారి కూడా చూస్ చేసుకున్నారని సంబరపడిపోతున్నారు ఫ్యాన్స్. పుష్ప రిలీజ్ అవుతున్న డిసెంబర్లోనే విడుదలకు రెడీ అవుతోంది తండేల్. ఓవైపు దేశభక్తి, ఇంకోవైపు ప్రేమ కథ అంటూ రకరకాల ఎమోషన్స్ తో ఉత్తరాంధ్ర నేటివిటీతో తెరకెక్కిస్తున్నారు చందు మొండేటి. ఈ సినిమాలో నాగచైతన్య, సాయి పల్లవి ఇద్దరూ ఉత్తరాంధ్ర యాసలో మాట్లాడుతున్నారు. డిసెంబర్లోనే రిలీజ్ అవుతోంది రాబిన్ హుడ్. గత కొన్నాళ్లుగా మంచి హిట్ కోసం వెయిట్ చేస్తున్న నితిన్ నటిస్తున్న సినిమా రాబిన్ హుడ్. సైలెంట్ గా షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా మీద మంచి హోప్స్ పెట్టుకుంది టీమ్. సో లాస్ట్ ఇయర్ లో యానిమల్, హాయ్ నాన్న, సలార్, డంకీ సందడి చేసినట్లుగా ఈ ఏడాది పుష్ప టూ, తండేల్, రాబిన్ హుడ్ రెడీ అవుతున్నాయన్నమాట.